నమస్తే, welcome to dot news. తన చెల్లెలు sharmila విషయంలో ycp అధినేత ys jaganmohan reddy తప్పు చేశారా అంటే ycp senior నాయకులు అవునని అంటున్నారు. sharmila వల్ల రాజకీయంగా నష్టపోయామనే భావన ycp నేతల్లో ఉంది. ఎన్నికల సమయంలో sharmila ఆకాశమే హద్దుగా jagan, ఆయన ప్రభుత్వ విధానాన్ని తూర్పారపట్టారు. మరీ ముఖ్యంగా వైఎస్ వివేక హత్య కేసులో నిందితుడైన వైఎస్ అవినాష్ రెడ్డికి కడప టికెట్ ఇవ్వడం వల్లే తాను బరిలో నిలిచినట్టు sharmila ప్రకటించిన విషయం తెలిసిందే. sharmila వివేక కుమార్తె డాక్టర్ సునీత జత కలిశారు. అంతేకాదు, sharmila మద్దతుగా తల్లి విజయమ్మ వీడియో విడుదల చేయడం jagan నైతికంగా భారీ దెబ్బతీసింది. ఇదే విషయాన్ని ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి బహిరంగంగా అన్నారు. వెంకట్రామిరెడ్డి మాదిరిగానే మాజీ మంత్రి పేర్ని నాని కూడా తల్లి కుమార్తె వైఖరిని పరోక్షంగా తప్పుబట్టారు. ఇవన్నీ పైకి కనిపించే విషయాలు. sharmila విషయంలో jagan వ్యవహార శైలిని ycp నాయకులు తప్పుపడుతున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అలాగే కాటసాని మంత్రాలయం మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణతో పాటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తదితర కుటుంబాలకు 2 అంతకంటే ఎక్కువ ఎంపీ, ఎమ్మెల్యే సీట్లు ఇచ్చిన విషయాన్ని సొంత పార్టీ నేతలు గుర్తు చేస్తున్నారు. చెల్లెలకు ఎంపీ లేదంటే ఎమ్మెల్యే సీటు, అలాగే భారీ మొత్తంలో సంపాదించిన సొమ్ములో 1-2% ఇస్తే ఏమవుతుందని ycp నాయకులు ప్రశ్నిస్తున్నారు. jagan జైల్లో ఉన్నప్పుడు ycpని భుజాన మోసిన sharmila ఆదరించి ఉంటే ఇప్పుడు ఈ స్థాయిలో రాజకీయ నష్టం జరిగేది కాదని ఆ పార్టీకి చెందిన కొందరు నేతలు అంటున్నారు. sharmila అవసర సమయంలో తిప్పుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత విస్మరించడం బాగాలేదని కొందరు నేతలు అంటున్నారు. ఈ మాత్రం విజ్ఞత jagan ఎందుకు ప్రదర్శించలేకపోయారో అర్థం కావడం లేదని మరికొందరు అంటున్నారు. sharmila వల్ల కాంగ్రెస్ పార్టీకి రాజకీయ ప్రయోజనం లేకపోయినా నైతికంగా ycpని దెబ్బతీయడంలో సక్సెస్ అయ్యారని కొంతమంది ycp నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చివరికి తల్లి చెల్లె jagan వ్యతిరేకంగా ఉన్నారని, అందరితో గొడవలు పడే నాయకుడిగా జనం చూశారని అంటున్నారు. ఇప్పటికైనా jagan ముందుగా సొంతింటిని చక్కదిద్దుకొని జనంలోకి వస్తే బాగుంటుందని ycp నాయకులు అంటున్నారు.
Please subscribe Dot News.